Hello friends, welcome to Elip Property. Friends, మన హైదరాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ దగ్గర మనకు మెయిన్ హైవేకి కనెక్టివిటీతో డెవలప్ చేసిన ఒక గేటెడ్ విల్లా ప్రాజెక్ట్లో మనకు semi furnished interior wood work చేయించిన ఒక resale duplex 4 BHK villa property అనేది సేల్కి వచ్చిందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఎవరైతే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి నియర్ బైగా విల్లా ప్రాపర్టీలో మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్ కానీ రీసేల్ విల్లా ప్రాపర్టీ కోసం కానీ సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. అండ్ ఈ విల్లా ప్రాపర్టీ నుంచి ఎయిర్పోర్ట్కి డిస్టెన్స్ వచ్చేసి మనకు ఒక 3 to 4 kilometers distance ఉంటుంది. పైగా ఇది మెయిన్ హైవేకి కనెక్టెడ్గా ఉంటుందండి. విల్లా ప్రాజెక్ట్ వచ్చేసి 10 acres land ఏరియాలో HMDA అండ్ rera అప్రూవల్తో ఈ గేటెడ్ విల్లా ప్రాజెక్ట్ని డెవలప్ చేశారు. ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి మనకు 2 to 3 years old అండి. ప్రజెంట్ అయితే మనకి ఇందులో టెనెంట్స్ స్టే చేస్తున్నారు. Semi furnished interior wood work చేయించారు. విల్లా ఫ్లోర్ ప్లాన్ ప్రకారం వచ్చేసి outside 2 car parking space అనేది ప్రొవైడ్ చేశారు. మెయిన్ ఎంట్రన్స్ నుంచి లోపలికి ఎంటర్ అవ్వగానే drawing area, living area, dining space, open kitchen with attached utility space, guest bedroom with attached washroom అనేది ప్రొవైడ్ చేశారండి. ప్రజెంట్ మనకి ప్రాపర్టీ మీద రెంటల్ ఇన్కమ్ కూడా జనరేట్ అవుతుంది. అండ్ మనకి ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో formal living area, children bedroom with attached washroom, master bedroom with attached washroom, మనకు సిట్అవుట్ బాల్కనీ అనేది మనకు ఒక ఫోర్త్ బెడ్రూమ్కి అటాచ్డ్గా ప్రొవైడ్ చేశారు. ఫోర్త్ బెడ్రూమ్ వచ్చేసి మనకు మల్టీపర్పస్ యూజ్ చేసుకునే విధంగా మనకు డిజైన్ చేశారండి. ఫ్లోర్ వచ్చేసి అది మీకు వీడియో కంటిన్యూషన్లో క్లియర్గా కవర్ చేస్తాను. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది వచ్చేసి గెస్ట్ బెడ్రూమ్ అండి. గ్రౌండ్ లెవెల్లో ఉన్నది. గ్రౌండ్ ఫ్లోర్కి సంబంధించిన మ్యాక్సిమం ఫ్లోర్ ప్లాన్ డీటెయిల్స్ అయితే మీకు ఈ వీడియోలో కవర్ చేశాను. విల్లా చుట్టూ మ్యాక్సిమం ఓపెన్ స్పేస్ ఉంటుందండి. అందువల్ల మనకు villa inside natural ventilation light అనేది మీకు 100% ఏరియా కవర్ అవుతుంది. అందువల్లనే వీళ్ళు కర్టెన్స్తో మొత్తం కంప్లీట్గా కవర్ చేశారు. వెంటిలేషన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి డే టైంలో. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న విల్లా యొక్క ల్యాండ్ ఏరియా వచ్చేసి 289 sq yrd అండి. 289 గజాలు ల్యాండ్ ఏరియా వచ్చేసి, facing west facing. And villa యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి 2990, 2990 స్క్వేర్ ఫీట్ అండి. విల్లా యొక్క ఏరియా వచ్చేసి ఇంకా రౌండ్ ఫిగర్గా 3000 స్క్వేర్ ఫీట్ ఉంటుంది బిల్ట్ ఏరియా. ఇది మనకు ఫస్ట్ ఫ్లోర్ ఏరియా అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. 10 acres land ఏరియాలో మనకు 79 villas అండి. ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేసింది ఈ కమ్యూనిటీలో. కమ్యూనిటీలో మనకు అవెన్యూ ప్లాంటేషన్, ఇంటర్నల్ రోడ్స్, మనకు ఫెసిలిటీస్ చాలా బాగుంటాయి. అండ్ క్లబ్ హౌస్లో ఇండోర్ అమ్యూనిటీస్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ కమ్యూనిటీలో మనకు అవుట్డోర్ అమ్యూనిటీస్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. డీసెంట్ లొకాలిటీ, ఎయిర్పోర్ట్ లొకేషన్కి నియర్ బైగా ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయిన రెసిడెన్షియల్ గేటెడ్ విల్లా ప్రాజెక్ట్లో మనకి ఇది ప్రైమ్ లొకేషన్లో లొకేట్ అయి ఉంటుందండి.
అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్, మోస్ట్లీ వాష్రూమ్స్ అన్ని మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. షవర్ ఏరియా మాత్రం గ్లాస్ పార్టీషన్తో ప్రొవైడ్ చేశారండి. ఇది వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ బెడ్రూమ్ సంబంధించి. ప్రతి బెడ్రూమ్లో అండ్ లివింగ్ ఏరియాలో స్ప్లిట్ ఏసీ యూనిట్స్ అయితే ఇన్స్టాల్ చేశారు. అండ్ విల్లా ప్రాపర్టీ మొత్తం కంప్లీట్గా మనకు ఫాల్ సీలింగ్ అనేది అవైలబుల్ ఉందండి. ఇది మల్టీపర్పస్ రూమ్ అండి. హోమ్ థియేటర్ సంబంధించిన స్పేస్ లాగా యూజ్ చేసుకోవచ్చు విత్ బార్ కౌంటర్ సెక్షన్. ఒకవేళ దాని నీడ్ లేని వాళ్ళు దీన్ని ఫోర్త్ బెడ్రూమ్గా కన్సిడర్ చేయొచ్చండి. అండ్ ఈ స్పేస్కి మనకి కనెక్టెడ్గా సిట్అవుట్ బాల్కనీ ఉంది. ఈ బాల్కనీ వ్యూ వచ్చేసి విల్లా ఫ్రంట్ సైడ్ అవుతుందండి. అండ్ మీకు ఆపోజిట్ విల్లాస్ కూడా మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది HMDA and rera అప్రూవల్తో డెవలప్ చేసిన గేటెడ్ విల్లా ప్రాజెక్ట్ కాబట్టి ఈ ప్రాపర్టీని పర్చేజ్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. అండ్ మనకు విల్లాలో ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో front and back side balconies ఉన్నాయి. ఈ బాల్కనీ ఏరియా నుంచి మనకు టెర్రస్కి వెళ్ళడానికి మన మెటల్ స్టేర్ కేస్ అయితే ప్రొవైడ్ చేశారు. ఫస్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్. ప్రతి బెడ్రూమ్లో స్ప్లిట్ ఏసీ యూనిట్ అయితే ఉందండి. ఈవెన్ మాస్టర్ బెడ్రూమ్కి కూడా బాల్కనీకి యూపీవీసీ స్లైడింగ్ డోర్ తోటి డోర్ యాక్సెస్ ఇచ్చారండి. బాల్కనీ యూజ్ చేసుకునే విధంగా బాల్కనీకి కామన్గా కనెక్టివిటీ ఉంది 2 బెడ్రూమ్స్ నుంచి. అండ్ ఇక్కడి నుంచి మనకు కంప్లీట్గా టెర్రస్ ఏరియా వెళ్ళడానికి స్టేర్ కేస్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. Thank you so much for supporting us.